హాయ్ హలో నమస్తే అండి, అస్సలం వాలేకుమ్. Welcome to Parveen channel two one six అండి ఈ ఛానల్. ఇవాళ బక్రీద్ కాదండి, అందుకోసం మటన్ బిర్యానీ వండుతున్నానండి. మటన్ తెచ్చుకున్నామండి ఒక కేజీ. అందులో వేసే మసాలాలు చెప్తున్నానండి. అంటే మధ్యాహ్నం అండి వండేది. ఇప్పుడు కలిపి పెట్టుకోవాలండి ఒక రెండు గంటలైనా, అప్పుడు నానతాయి ముక్కలు, చాలా టేస్ట్గా ఉంటాయి మసాలాలన్నీ అందులో వెళ్ళి. ఉప్పు, పసుపు, కారం, పెరుగు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, మటన్ ముక్కలు, గరం మసాలా, గసాలు, ధనియాల పౌడరు, జీరా పౌడరు అన్నీ వేస్తానండి. వేసి మొత్తం కలిపి ఒక రెండు గంటలు పెట్టుకుంటే పన్నెండింటికి పెడతానండి పొయ్యి మీద అన్నం. అందుకోసం చూపిస్తున్నాను మీకు. ఎప్పుడు నాకు చేసుకోవాలంటే మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. మన ఇంట్లో చేసుకునేవి బాగుంటుంది కదండి, రుచిగా తెప్పించుకుని తిన్ తిన్నాకైనా, అందుకోసం అన్నమాటనండి. ఇదేనండి దీని ప్రాసెస్, చూడండి. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు అండి. పండగ మన కుటుంబం సబ్ అందరికీ, ప్రతి ఊరికి, ప్రతి వాడకి, ప్రతి మనిషికి, అందరికీ, పిల్లలకి, చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి ఈ పండగ శుభాకాంక్షలు. బక్రీద్ ఇవాళ బక్రీద్ కాదండి, అందరికీ శుభాకాంక్షలు. అందరు బాగా చేసుకోవాలి పండగ, నమాజ్ చేసుకోవాలి, అంత బాగుండాలండి ఆరోగ్యంగా. ఇలా కలపాలండి. ఇలా కలిపి ఒక రెండు గంటలైనా పెడితే చాలా టేస్ట్గా ఉంటుందండి ముక్క, చాలా బాగుంటుంది. ఇలాగా ఏ టేస్ట్ దానికే వస్తుందండి, దీని టేస్ట్ వేరేగా ఉంటుంది మటన్ బిర్యానీకి. ఎప్పుడు తినే మటన్ బిర్యానీ కాదండి, ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, మీకు కూడా తెలిసిపోద్ది. మీరు కూడా ఇలా చేసుకుని ఉంటారు, కానీ ఇలా చేసుకున్నా లేదో నాకు తెలియదు కదా, నా ఇందులో నేను చేస్తున్నాను ఇలా. పెట్టేద్దాం.
ఎలా ఉందో రుచి చూడండి మీరు కూడా, నేను చూస్తాను. ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. బెల్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.